కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మరి ఇతర పార్టీ ఆధ్వర్యంలో జరగలేదన్నారు. బాలానగర్ డివిజన్ పరిధిలోని ఇందిరానగర్ కు చెందిన యాభై మంది కార్యకర్తలు సోమవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ బండి రమేష్ కండువా కప్పి పార్టీలో ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి పార్టీలో చేరే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, మీరందరూ పార్టీ క్రమశిక్షణకు లోబడి పనిచేయాలని సూచించారు. నియోజకవర్గ అభివృద్ధిలో, సంక్షేమంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందన్నారు. కార్యక్రమంలో నాగిరెడ్డి లక్ష్మయ్య, డివిజన్ అధ్యక్షులు మధు, మల్లికార్జున యాదవ్, మేకల రమేష్, కుక్కల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానిస్తూ వారిని ప్రోత్సహించి ఇక్కడ దాకా తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి డివిజన్ ప్రెసిడెంట్ మధు గారికి, అలాగే ఇందిరా ఇందిరానగర్ బస్తీ అసోసియేషన్లో మెంబర్ అయినటువంటి తమ్ముడు మధు అతనికి, మరి వారితో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా బ్లాక్ ప్రెసిడెంట్ అన్న నాగిరెడ్డి అన్న గారికి, వైస్ చైర్మన్ లక్ష్మయ్య అన్న గారికి, అలాగే డివిజన్ ప్రెసిడెంట్లు మా రమేష్ ముదిరాజ్ గారు, తమ్ముడు రమేష్, అలాగే మల్లికార్జున శర్మ, మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి నిత్యం మీకు అండగా ఉంటాం. మీరందరూ కలిసి ఎవరైతే మనం నమ్ముకున్న ప్రజలు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ కావాలని కోరుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మనం అండగా ఉండి ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా కూడా మన వాళ్ళలోకి తీసుకెళ్ళి వాళ్ళకి అందే విధంగా ఆ బాధ్యత మీరందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏ ఒక్క లీడరో ఏ ఒక్క నాయకుడో పనిచేస్తే అవ్వదు. ఇవాళ ఇవాళ రేపటి నుంచి ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. మన పార్టీ తరఫున, మన ప్రభుత్వం తరఫున ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఆ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతా ఉంది. దానికి ఇమీడియట్గా కూడా మీ అందరూ కూడా అందులో పాలు పంచుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఆ పథకం చేరే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా చాలా మందికి రేషన్ కార్డులు లేక బాధపడుతూ ఉన్నారు.
పిల్లలు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సప వేరే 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 గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ ఆవాసం ఏర్పరచుకునే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా మన ప్రభుత్వం రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి కూడా సంకల్పించడం జరిగింది. రేవంత్ అన్న అమెరికా వెళ్ళారు, ముఖ్యమంత్రి గారు వారు తిరిగి రాగానే దాని మీద కూడా విధి విధానాలు తీసుకుని మరి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. అది కూడా మీ అందరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని కూడా మన ఇందిరానగర్ బస్తీలో, ఇందిరానగర్ కాలనీలో ఎవరెవరికి అవసరం ఉంటే వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత కూడా మీరు అందరూ తీసుకోవాలని చెప్పి. అలాగే మీ అందరికీ తెలుసు, నిన్నే మన ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది. ఎందుకంటే అర్హులైన వారికి పథకాలన్నీ అందాలి, చదువులు అందాలి, విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతరితర ప్రభుత్వ అవకాశాలు ఏమన్నా కూడా ఎవరెవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా అందాలి. కాబట్టి ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆకాంక్షించారో ఆ రోజు దళితులందరూ కూడా ఉన్నత స్థానాల్లోకి ఎదగాలని చెప్పి ఆయన ఆకాంక్ష ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఇవాళ మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు మరి ఎస్సీ వర్గీకరణ కూడా మనం తీసుకుని దాన్ని కూడా త్వరగా అమలు చేయబోతా ఉన్నాం. కాబట్టి దానిలో కూడా అర్హులైన వారందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను భావిస్తూ, మరి ఇంకా ఇప్పటికే మనం చేసుకున్న ఆరు హామీలు ఏదైతే ఉన్నాయో మన ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా దగ్గర దగ్గర అన్నీ కూడా అమలుకు నోచుకున్నాయి. ఫ్రీ బ ఫ్రీ బస్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలు గ్యాస్ బండ్ ఇస్తూ ఉన్నాం. ఇలా ఏ కార్యక్రమం ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మీకు తెలుసు, ఎప్పుడు కూడా పేదలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు మన ఇందిరమ్మ, అంతకుముందు నెహ్రూ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పేదల కోసం అనునిత్యం కష్టపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి పేదలందరూ కూడా ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ వెనకాలే నిలబడి ఉన్నారు. మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చి అటు ఇటు చెల్లా చెదరైనా కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇక్కడ మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ మేలు జరుగుతుందని ఒక, ఎందుకంటే నిన్నే మీ అందరికీ తెలుసు మన రైతు రుణమాఫీ మరి గత పదేళ్లుగా కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తానని చెప్పి చేయకుండా ప్రజలను మోసం చేశారు తప్పితే రుణమాఫీ చేయలే. మరి బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయల అప్పు ఉన్న వాళ్ళందరినీ ఒక పద్ధతిగా, లక్షన్నర వాళ్ళకి మళ్ళీ రెండో విడతగా మరి అందరికీ కూడా లక్షన్నర వరకు ఉన్న రుణమాఫీ మొత్తం కూడా రుణమాఫీ చేయడం జరిగింది. వాళ్ళ బ్యాంకు వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో కూడా లక్షన్నర వరకు కూడా రుణమాఫీ చేసిస్తాం. అలాగే ఇంకా కూడా ఇంకొక కార్యక్రమం ఉంది, రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది కూడా ఈ నెల ఆగస్టు నెలాఖరులోపు తప్పకుండా ఏదైతే మనం మాట ఇచ్చామో, ఏ రైతుకైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉందో రుణం ఉందో ఆ రుణం అంతా కూడా ప్రభుత్వం తీర్చే విధంగా మనం ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఇవాళ ఆ మాటని నిలబడి మరి కట్టుబడి ఆ ఇది చేసిన ధైర్యశాలి ఇవాళ రేవంత్ అన్న. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా చెప్పినది ఏదైనా కూడా చేసి తీరదాం. మనందరం కలిసి ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేద్దాం. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మనందరం అండగా నిలబడదాం. మరీ ముఖ్యంగా మన ఇందిరానగర్ బస్తీలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ రోజు కోటి రూపాయలు ఇచ్చి రేవంత్ అన్న మనకి పెద్ద రోడ్డు, మెయిన్ రోడ్డు వేయించడం జరిగింది. అప్పటి వరకు ఆ కాలనీకి ఒక కనీసం రోడ్డు లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు ఆయన ఫండ్ని, ఆయన నిధుల్లో నుంచి కోటి రూపాయలు ఇచ్చి మరి ఆ కాలనీని వాళ్ళు నిలబెట్టిన ఘనత కూడా వాళ్ళ రేవంత్ అన్నకే దక్కుతుంది మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మనం మరి గత కొన్నేళ్లుగా అక్కడ ఎలక్షన్లు కూడా లేకుండా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి కొంతమంది లీడర్లు కూడా వాళ్ళదే రాజ్యం అన్నట్టుగా నడపడం జరిగింది గత పది.